నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్న మహాకవి దాశరథి కృష్ణమాచార్య అక్షర స్వరం తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు, అస్తిత్వానికి ప్రతీకగా నిలిచింది. తెలంగాణ ఉద్యమానికి ప్రేరణనిచ్చింది. మేన్ రోబో తెలంగాణ ఎడిషన్లో తెలంగాణకు సంబంధించిన సమగ్ర సమాచారాన్ని, రాజకీయ వ్యూహాలను, ప్రజల ఆకాంక్షలను మీ ముందు నిలుపుతుంది. మీ స్పందనకు ప్రతిబింబమై నిలుస్తుంది. విమర్శలు, ప్రతివిమర్శలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు, నేరాలు, ఘోరాలు, స్ఫూర్తినిచ్చే వార్తా కథనాలు, రాజకీయ ప్రముఖుల సక్సెస్ స్టోరీలు, రాజకీయ వ్యక్తిగత రాగద్వేషాలకు అతీతంగా వార్తా కథనాలు. మేన్ రోబో మీడియా హౌస్ అందించే మేన్ రోబో తెలంగాణ ఎడిషన్.